నిర్మల్ జిల్లా కేంద్రంలోని గాజులపేట కాలనీలో పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఇందులో సరైన ధృవపత్రాలు లేని తొంభై ద్విచక్ర వాహనాలు, ఐదు ఆటోలు స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా డీఎస్పీ ఉపేందర్ రెడ్డి మాట్లాడుతూ నేర చరిత్ర రేటును తగ్గించడానికే ఇలాంటి కార్యక్రమాలను తీసుకోవడం జరుగుతుందన్నారు. కొందరు వ్యక్తులు క్షణికావేశానికి లోనై నేరస్తులుగా మారుతున్నారని, నేరానికి పాల్పడే ఒక్క క్షణం ముందు సద్బుద్ధితో ఆలోచించినట్లయితే నేరాలు చేయకుండా ఉంటారన్నారు. ప్రతి ఒక్కరూ నేర చరిత్ర తగ్గించే విధంగా నడుచుకోవాలన్నారు. ఈ సందర్భంగా ట్రాఫిక్ నిబంధనలపై కాలనీ వాసులకు డీఎస్పీ పలు సూచనలు చేశారు.
రక్షణలో ఉంచాలని ఆశిస్తున్నాను అంటాడు. అప్పుడు తొండమానుడు, అలాగే వారు క్షేమంగా నా దగ్గరే ఉంటారు.
दोस्ताना का ये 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 प्रो अरे परेशानी नहीं बोले हमारे शहर का दिया है। ठीक है, वो ये प्रोग्राम बोलते कम्युनिटी की पुलिस स्टेशन పరిధిలో ఉన్నటువంటి గ్రామాలు కానీ, కాలనీస్, టౌన్ పరిధిలో కాలనీస్ కానీ फेस करना प्रॉब्लम्स को, इसके लिए बात करने के लिए आए हैं। अभी रिसेंट।
గాజులపేట, నిర్మల్ టౌన్ గాజులపేట బస్తీలో డీజీ గౌరవ డీజీ గారు, గౌరవ ఎస్పీ గారి ఆదేశాల మేరకు కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. దీంట్లో నూట నాలుగు మంది పోలీస్ పర్సన్స్ పార్టిసిపేట్ చేయడం జరిగింది. అదేవిధంగా నైంటీ టూ వీలర్స్ని ఫైవ్ త్రీ వీలర్స్ తీసుకోవడం జరిగింది కస్టడీలోకి. వాటిని రికార్డ్స్ వెరిఫై చేసి ఏమన్నా చలానా గట్రా ఉంటే చలానా ఇప్పించేసి రిలీజ్ చేయడం జరుగుతుంది. పదమూడు మంది సస్పెక్ట్స్ ఉన్నారు గాజులపేటలో, ఇద్దరు రౌడీస్ ఉన్నారు, వాళ్ళు కూడా చెక్ చేయడం జరిగింది. సో గాజులపేట గ్రామస్తులు, గాజులపేట బస్తీ వాసులు అందరూ కూడా మాకు చాలా సహకరించారు. నేను ఉద్దేశం ఏంటంటే పబ్లిక్లో అవేర్నెస్ ప్రోగ్రామ్, అవేర్నెస్ అంటే వాళ్ళు జాగ్రత్త తీసుకురావడం మెయిన్ ఉద్దేశం. డీజీ గారి ఉద్దేశం ఏంటంటే ఈ మోటార్ వెహికల్స్ యాక్ట్లో ఇంపార్టెన్స్ ఆఫ్ హెల్మెట్ గురించి కానీ, ఇంపార్టెన్స్ ఆఫ్ ఇన్సూరెన్స్ కానీ, తర్వాత ఇంపార్టెన్స్ ఆఫ్ వెహికల్ అమ్ముకుంటే అది ఓనర్షిప్ ట్రాన్స్ఫర్ చేయడం. దేశం మొత్తంలో కూడా సైబర్ క్రైమ్ విచ్చలవిడిగా వెళ్ళిపోతుంది, నేరాలు జరుగుతున్నాయి, ఇన్నోసెంట్ అమాయకుల యొక్క బ్యాంక్ అకౌంట్లు ఖాళీ అయిపోతున్నాయి. అందుకోసం ప్రజలతోటి ముఖాముఖిలో వాళ్ళకి చెప్తే వాళ్ళు ఇంకో పది మంది చెప్తారు, వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్తారు. అందరికీ ఏటీఎం కార్డ్స్ ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలని అవగాహన కల్పించడం జరిగింది.